BBR TV news కు స్వాగతం. నేను మీ హనుమంతరావు.
అనకాపల్లి పట్టణం స్థానిక లక్ష్మీనారాయణ నగర్లోని డివిఆర్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఏడవ జయంతి వేడుకలు గురువారం ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షులు మొల్లి రమణబాబు పాల్గొని జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాల వేసి పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జ్యోతిరావు పూలే ఒక సంఘ సంస్కర్తగా అణగారిన వర్గాల అభ్యున్నతికి పాటుపడ్డారని అన్నారు. తండ్రి గోవిందరావు, తల్లి చిన్నబ్బాయికి రెండో సంతానంగా జ్యోతిరావు పూలే జన్మించారన్నారు. ఈయనకు మరాఠీ భాష అంటే ఎంతో ఇష్టమని, విద్యాభ్యాసం అంతా తోట పని చేస్తూ బుడ్డి లాంతరు దీపం కింద కూర్చొని విద్యాభ్యాసాన్ని కొనసాగించారని చెప్పారు. మానవ హక్కులపై పుస్తకాన్ని రచించారని చెప్పారు. కుల వ్యతిరేక కార్యకర్తగా పనిచేసి అంటరానితనం, కుల వ్యవస్థ నిర్మూలనకు విశేషంగా కృషి చేశారని అన్నారు. తన గ్రామంలో దళితులకు ఎవరూ నీళ్లు ఇవ్వకపోతే తన ఇంటిలోనే బావి నుంచి అందరికీ నీరు అందించారన్నారు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో తన భార్య సావిత్రిబాయి పూలేతో కలిసి పూణేలో బాలికల కోసం పాఠశాలను ప్రారంభించిన మొదటి వ్యక్తి జ్యోతిరావు పూలే అని చెప్పారు. మహిళలు చదువుకోవడానికి ఆ రోజుల్లో పాఠశాలను ప్రారంభించడం ఒక విప్లవాత్మకమైన మార్పుగా అభివర్ణించారు. అటువంటి మహోన్నతమైన వ్యక్తి జ్యోతిరావు పూలే అడుగుజాడల్లో అందరూ నడుచుకుందామని కోరారు. ఈ కార్యక్రమంలో ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం మహిళా అధ్యక్షురాలు పెదపాటి కళ్యాణి, బీసీ సీనియర్ నాయకులు why Srinivasarao, Maddala Krishna, కోడి నాగేశ్వరరావు, ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం అనకాపల్లి జిల్లా యువజన ప్రధాన కార్యదర్శి పొలమరశెట్టి రామకృష్ణ, పెందుర్తి నియోజకవర్గ మండల అధ్యక్షులు ఈ రమేష్, you Appalaraju, M Narasingarao, Vegi Dorababu, Viyyapu Srinivas Yadav, Ellapu Srinivas, Alla Praveen Kumar, Kandregula Ravi, Adari Ravikumar, B C నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని జ్యోతిరావు పూలేకి ఘనంగా పుష్పాంజలి ఘటించారు.